Hello everyone, welcome to the Lotus Trio. కొత్త స్వీట్స్ ఎన్ని వచ్చినా మన అమ్మ నేర్పించిన స్వీట్స్ అంటే ఆ రుచే వేరు. ఈ నవరాత్రికి మా అమ్మ నేర్పించిన కమ్మని నోరూరించే చంద్రకాంతలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ చంద్రకాంతలు తయారు చేసుకోవడానికి ఒక కప్పు పెసరపప్పు తీసుకొని బాగా కడిగి ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ నానబెట్టాలి. తరువాత దీన్ని బాయిల్ చేసుకొని మెత్తగా పప్పు లేకుండా స్మూత్గా అయ్యేటట్లు బాయిల్ చేసుకోవాలి. తర్వాత దీన్ని బాగా కలిపి దీనిలో ఒకటి పావు కప్పు బియ్యం పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎక్కడ పప్పు లేకుండా ఇలాగ గోధుమ పిండిలాగా మన చపాతీ పిండిలాగా బాగా మెత్తగా కలుపుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇలా. ఇప్పుడు మనం షుగర్ సిరప్ తయారు చేసుకుందాము. దీనికోసం టూ కప్స్ షుగర్ తీసుకొని అందులో టూ కప్స్ వాటర్ యాడ్ చేసి షుగర్ సిరప్ తయారు చేసుకుందాం. బాయిల్ చేసుకొని వాటరీగా కాకుండా కొంచెం స్టిక్గా అనిపించేటట్లు వచ్చే వరకు బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని కలుపుకుంటే మన షుగర్ సిరప్ రెడీ. ఇప్పుడు మనం చంద్రకాంతలు షేప్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఇందాక తయారు చేసుకున్నాం కదా, ఆ పిండిని ఇక్కడ పెట్టి ఇలాగ మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా మన చపాతీలాగా రోల్ చేసుకోవాలి. తరువాత దీన్ని షేప్స్గా కట్ చేసుకోవడానికి మన దగ్గర కప్పు ఉంటే కప్పు, లేదంటే గ్లాస్ ఉంటే గ్లాస్ తీసుకొని ఈ చంద్రకాంతలు షేప్స్ తయారు చేసుకోవాలి. పక్కన ప్లేట్లో చూసారు కదా, అలా తయారు చేసుకోవాలి. దీనికోసం ఫస్ట్ కొంచెం చిన్న పీస్ తీసేసి తర్వాత ఇలా కొంచెం ముందుకు పెట్టి కట్ చేస్తే మన మూన్ షేప్స్లో పీసెస్ రెడీ అయిపోతాయి. ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ అండి, ఒకవేళ ఎప్పుడైనా పిండి లూజ్గా వచ్చింది అనుకుంటే కొంచెం బియ్య పిండి యాడ్ చేసుకున్నా నో ప్రాబ్లం, కొంచెం క్రిస్పీగా వస్తాయి. అలాగే ఎప్పుడైనా పిండి ఎక్కువైపోయింది, వాటర్ తగ్గింది అని అనిపిస్తే కొంచెం వాటర్ బాయిల్ చేసుకొని యాడ్ చేసుకొని కూడా పిండి కలుపుకోవచ్చు.
ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ ఫ్రై చేసి ఆయిల్ వేడి చేసి వేడెక్కిన తర్వాత మన చంద్రకాంతలు ఒక్కొక్కటిగా ఇందులో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం హీట్లో ఉంచుకోవాలి ఫ్లేమ్ని. చూసారు కదా, ఇక్కడ మనకి పైకి వచ్చేసాయి. లైట్ ఎల్లోయిష్ కలర్ కూడా వచ్చింది. ఇంకొంచెం కలర్ వస్తే బాగుంటుంది. బాగా పచ్చిదనం లేకుండా లోపల క్రిస్పీగా చాలా బాగా వస్తాయి మనకి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ రాగానే మనం తీసేసి షుగర్ సిరప్లో వేసుకోవాలి. ఇంకా మిగిలిన మూన్ షేప్గా కట్ చేసుకున్న పీసులన్నీ కూడా డీప్ ఫ్రై చేసి మనం షుగర్ సిరప్లో వేసుకోవాలి. అంతే, మన చంద్రకాంతలు రెడీ అయిపోయాయండి. చూడండి ఎంత బాగున్నాయో కదా. మీరు కూడా ఈ స్వీట్ ట్రై చేసి మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.